హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మాత్రం వీడియోని అయితే ఫస్ట్ అయితే లైక్ అయితే కొట్టండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే పాలు జావ అయితే ఉంటుంది అన్నమాట. పాలు జావ అయితే కాస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే పాలు ఒక సైడు, జావ ఒక సైడ్ పెట్టేసిన. ఇంకా అవైతే ప్రిపేర్ అవుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా పిల్లలు అయితే లేవలేదు, పండుకొనే ఉన్నారన్నమాట వాళ్ళైతే. ఇంకా అక్కడైతే పాలు జావ అయితే రెడీ అయిపోయింది అండ్ పాలు కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ప్లీజ్ అండి, మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికే నోటిఫికేషన్ అనేది వస్తుంది అన్నమాట. అలాగే వీడియో అయితే వీడియోని లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంకెక్కడైతే జావ అయితే మరుగుతూ ఉందన్నమాట. సిమ్లో పెట్టేసిన సిమ్లో పెట్టేసిన ఇంకా అది మరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా అక్కడైతే జావ అయితే రెడీ అయిపోయింది. పిల్లల కోసం అయితే పాలు అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి పాలు తీసేసి తర్వాత చాయ్ అయితే పెట్టేస్తే పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా కర్రీ అయితే నిన్న నిన్న నైట్ అయితే వండిన చికెన్ కర్రీ ఉండే, ఇంకా మార్నింగ్కి ఇంకా అదైతే వండేస్తూ ఉన్నాను అనమాట. ఇంకెక్కడైతే పాలు అయితే తీసేసిన వాళ్ళకి పిల్లలకు పాలు తీసి తర్వాత ఇంకా చాయ్ చాపత్త చాపత్త అయితే వేయాలి. ఇంకా వేయలేదు చాపత్త. తర్వాత వాళ్ళకైతే పాలు తీసి పాలు పక్కన పెట్టేసిన, చాపత్త వేసి ఇంకా చాయ్ పెట్టుకుంటే చాయ్ కూడా రెడీ అయిపోతుంది. చావ జా చాయ్ తాగినాక జావ, జావ తాగినాక చాయ్, ఏదో ఒకటి ఏదైతే ముందైతే తాగొచ్చు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి రెండు మార్నింగే వేసేస్తూ ఉంటాను. ఇంకా అక్కడైతే అక్కడైతే ఇంకా పాల మీద అయితే ప్లేట్ పెడదామని చెప్పేసి పాలకైతే ప్లేట్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక పాల మీద ప్లేట్ పెట్టేసిన. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే కొట్టండి. ఇంకా అక్కడ లైక్ కొడితే ఇంకా నాకు ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. సౌండ్ వేయకు. ఇంకా తర్వాత అయితే చాయ్ అయితే పెట్టేసిన చాయ్ పెట్టేసిన ఇంకా పైన బిస్కెట్ లిడ్ డిప్ చేసుకొని తినేస్తూ ఉన్నాను. ఇంకా మీరు మీకు ఇట్లా ఎంతమందికి తినే తినే అలవాటు ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇల్లు అంతనైతే మొన్ననే దులిపేసినాం అన్నమాట. పిత్రంశకు ముందేనే ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకున్నాం. మీరు పండుగ క్లీన్ చేసుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే మొత్తం అయితే క్లీనింగ్ అన్నీ చేసేసుకున్నాం మేమైతే. తర్వాత అయితే ఇంకా ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఎన్నిసార్లు సర్దినా అట్నే ఉంటుంది. ఇంకా స్వీట్ క్లాస్కి వెళ్ళి ఉండే అన్నమాట. అక్కడ ఆమె ఆమె అవి ఉంటాయి అన్నమాట, కొత్త చెప్పులు ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ తీసుకొని అవన్నీ తీసేసి ఎండు తీసి అవన్నీ చిందర వందర పడేసిపోయిందండి. దన్న ఉరికేసింది, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి.
కవర్ సప్పుడు వేయకు, పిల్లలండి కవర్ సప్పుడు చేస్తూ ఉన్నారు. ఇంకా అది చిందర వందర చేసేసి ఆ ఎక్కడి ఎక్కడ వేసేసింది, ఇక పోయిందనమాట. మళ్ళీ ఆ మచ్చ వరకు అన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడ అవన్నీ ఈ సెల్ఫ్లో కింద మొత్తం అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కాడికి కూడా మొత్తం నీట్గా సర్ది పెట్టాను అన్నమాట. ఇంక ఇవన్నీ ఇంకా ఆగమాగం చేసేసి వెళ్ళిపోయింది అనమాట. ఆడ పోయే హడావిడిలో టెన్షన్ ఎక్కువ ఉంటుంది, ఎవరికైనా అంతే టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఏమన్నా ఎటన్నా పోయే హడావిడిలో అంతా చిందరవందర చేసి పోతాం. ఇంకా వచ్చినాక సర్దుకున్నప్పుడు ఉంటుంది అనమాట. ఊరికైనా అంతే, అన్నీ ఎక్కడెక్కడ వేసిపోతాం కదా ఊరికి పోయే సంతోషంలో. అవి వచ్చినాక సర్దుకుంటే ఇక సుక్కలు పడితే అట్లే ఉంటుంది. ఇంకా పోయేటప్పుడేమో బ్యాగు నీట్గా సర్దుకొని పోతాం, వచ్చేటప్పుడు సర్దాలంటే చిరాకేస్తుంది వచ్చినాక. ఇంకా అక్కడైతే ఇంకా స్వీట్ అయితే క్లాస్కి వెళ్ళింది. తర్వాత ఇంకా అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే నీట్గా అయితే పెడతా ఉన్నాను. ఇంకా అదొకటి ఇదొకటి అన్నీ తెచ్చి దాని మీదనే పెడతా ఉండు పిల్లలైతే డ్రెస్సింగ్ టేబుల్ మీద. అవి కమ్మలు అన్నమాట. మొన్న ఊరికి వెళ్ళొచ్చినప్పుడు కమ్మలు తీసి ఇంకా స్వీట్ పెట్టుకునే అవి తీసి ఇంకా అక్కడనే పెట్టేసింది అనమాట. వాటికి ఒక లగేజ్ ఉంటుంది మాకు, ఒక బాక్స్ అని లెక్క, దాంట్లో పెడతా. అయితే దాంట్లో పెట్టుకోక ఏం చేసింది, డ్రెస్సింగ్ టేబుల్ మీదనే మొత్తం వేసేసింది అనమాట. రెండు జతల కమ్మలు అక్కడనే పెట్టేసింది. ఇంకా మళ్ళీ అవి తీసిన, తీసి మళ్ళీ ఇంకా ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకుంటే ఈజీగా దొరుకుతాయి. సపరేట్ చిన్న చిన్న బాక్సులు ఉంటాయి అన్నమాట నాకు, అంటే కమ్మల కానీ వీటికి వీటికి అనేటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. ఏ వీటికి సంబంధించినవి అవి ఆ చిన్న చిన్న బాక్సులలో వేస్తా. అయితే అక్కడ వేయక ఏం చేసింది, డ్రెస్సింగ్ టేబుల్ మీద వేసింది. మళ్ళీ తీసి అక్కడి నుంచి తీసి ఇంకా అక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ పైన బిస్కెట్ అన్నా కదా, అవి తినకుండా మూత పెట్టకుండా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అవైతే కవర్ మూడేసి ఇంకా అక్కడైతే సాయంత్రం ఇవైతే తీసుకొచ్చిండు. ఇంకా పునుగులు పునుగులు అయితే ఇవి చాలా బాగుంటాయి పునుగులు. ఇంకా వేడి మీద తిన్నాం అనుకోండి అస్సలు ఏమన్నా ఉంటాయా వేడి మీద, కొద్దిగా చల్లారితే టేస్ట్ అనేది తక్కువ అవుతుంది. వేడి మీద తింటే మాత్రం సూపర్ ఉంటాయి. అండ్ చల్లారినా కూడా బాగానే ఉంటాయి అనుకోండి, చాలా బాగుంటాయి ఇవైతే. అండ్ ఇక్కడ మాకు అమ్ముతారనమాట దగ్గరలో, పునుగులు అంటారు వీటిని. ఎర్ర చట్నీ ఇస్తారు, వైట్ చట్నీ ఇస్తారు, బాగుంటాయి చాలా.
కవర్ అయితే టోనో మరి సీట్ ఇద్దరు ఇట్లా ఎవరో కానీ ముడేయలేదనమాట. పైన బిస్కెట్ తినేసి ఇంకా అవైతే అవైతే పెట్టేసిన. పెట్టేసి తర్వాత ఇంకా ఎక్కడెక్కడ పెట్టేసిన. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త వీడియోతో కలుసుకుందాం. అండ్ నెక్స్ట్ వీడియో రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో అయితే లైక్ కొట్టి కంటిన్యూ చేయండి, ఓకేనా? Bye bye.